Good morning, this is Murthy from Visakhapatnam. Fourteenth December two thousand twenty four. సరిగ్గా ఈ సంవత్సరం వెళ్ళిపోవడానికి ఇంకా పదిహేను రోజులు మాత్రమే ఉందండి. మరి ఈ సంవత్సరంలో ఎంతవరకు సాధించామో, మనం టార్గెట్లు ఏం పెట్టుకున్నామో, వాటిని ఎంతవరకు అంటే ఆ టార్గెట్స్ సాధించడంలో ఎంతవరకు సక్సెస్ అయ్యామో అనేది ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. ఈరోజు అయితే నేనైతే ఇదిగో చూసారు కదా, ఈ కైలాసగిరి దగ్గరికి వచ్చాను. అంటే మద్దిలపాలెం నుంచి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అలా మన కైలాసగిరి కొండ ఉంది కదా, రోప్వే, అలా ఆ మార్గం ద్వారా నడుస్తూ ఇలా అప్పు గారి దగ్గరికి వచ్చాను అనమాట. అలా నడుస్తూ ఉంటాను, సరదాగా మాట్లాడుకుందాం. పిచ్చాపాటి మరి చేసేదే ఉందండి, చేతిలో మొబైల్ ఉంది. నా ముందు మీరు లేకపోయినా ఈ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారా ముందుగా ఉన్నట్టుగానే మీతో మాట్లాడుతున్నాను. ఇక విషయానికి వద్దాం. జనవరి రాగానే అంటే డిసెంబర్లో అనుకుంటారట, అంటే ఒక ఊహ అనమాట. అంటే నిన్నటికన్నా ఈరోజు బాగుండాలి, ఈ రోజు కన్నా రేపు ఇంకా బాగుండాలి అనుకుంటుంటారు ప్రతి ఒక్కడు. అంటే మానవ సహజం అది. అంటే రేపు అనేది ఒక రకంగా చెప్పాలంటే బద్దకస్తుడు పనిచేసే రోజట. అప్పట్లో ఒక మా తెలుగు మాస్టర్ గారు ఎవరో చెప్పారు, రేపు అనేది కేవలం బద్దకస్తులు పనిచేసే రోజట. ఈరోజు కాదు, ఈ క్షణం నిజంగా సక్సెస్ఫుల్గా వినియోగించుకున్నవాడు ధన్యుడు. ఆ రకంగా మనం ఎంతవరకు కృతకృత్యులు అవుతున్నాం అనేది ఎవరికి వారు ప్రశ్నించుకుందాం. చూడండి, సుమారుగా ఇప్పుడు టైం అవుతే నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలు అంతేనండి, ఐదు నిమిషాలు తక్కువ ఐదు అయింది. ఇంకా బీచ్ మీకేం కనబడడం లేదు, చూపించారన్న అలా మాట్లాడుకుంటూ వెళ్దాం. బీచ్ రోడ్డు కదా, భీమిలి రోడ్డు కదా ఇది. ఈ లైటింగ్లు అయితే ఇంకా ఉన్నాయి. విషయానికి వద్దాం. అంటే ప్రతి డిసెంబర్లోనూ అబ్బబ్బే నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఎరగదీద్దాం, పొడిసేద్దాం, అది చేసేద్దాం, ఇది చేసేద్దాం అని చెప్పి, అంటే ఖాళీ టైంలోనూ లేకపోతే బ్రేక్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే బ్రేక్ టైంలోనూ, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు అయితే పడుకున్నప్పుడు ఆ ఫ్యాన్ రెక్కలు చూసుకుంటూ రకరకాలుగా బడ్జెట్లు వేసేసుకుంటూ ఉంటారు. జనవరి నుంచి అది పో చేసేద్దాం ఇచ్చేసేద్దాం అని చెప్పి. కానీ ఆ జనవరి నుంచి అంటే last year two thousand twenty three డిసెంబర్లో మనం వేసుకున్న ప్రణాళికకి మరి సక్సెస్ఫుల్గా అంటే మన ప్రణాళిక సాధించామా లేదా అనేది ఇదిగోండి ఈరోజు పద్నాలుగు వచ్చింది కదా డిసెంబర్, చూసుకోండి. ఇంకా మీకు పెండింగ్ వర్క్లు ఏమున్నాయో చూసుకొని ఈ పదిహేను రోజుల్లో వాటిని ఎంతవరకు సాధించగలం, దాన్ని ఒకవేళ సాధించకపోతే దాన్ని తిరగరాయాలి, అంతే కదా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఆ లిస్ట్ ఉంటుంది కదా, రెండు వేల ఇరవై ఐదులో ఏం ఎరగజేద్దాం అనుకుంటున్నాం కొన్ని కొన్ని ఉంటాయి. అంటే ఇల్లు కట్టాలో, లేకపోతే ఇల్లు కట్టిన ఇల్లుకి ఇంకో పెయింట్ వేయాలో, లేకపోతే మోడిఫికేషన్ చేయాలో, లేదంటే స్థలం కొనాలి, కాకపోతే ఇంకో పది లక్షలు సంపాదించాలి ఎక్స్ట్రాగా. అబ్బాయి ఇప్పుడున్న పది కోట్లు చాలు, ఇంకో ఇరవై కోట్లు సంపాదించాలి. ఆ పుల్లయ్యగాడు ఎల్లయ్యగాడు కన్నా మనం ఇంకా పైకి వెళ్ళిపోవాలి. ఏయో మొత్తానికి ఉంటాయి కదండి ప్రణాళికలు. ఆ ప్రణాళికలకి వేసుకోవడంతో పాటు ఈ సంవత్సరం ఇంకా పెండింగ్ ఏమున్నాయి గమనించుకోండి. ఏదేమైనప్పటికీ స్థాయికి మించిన ఆలోచన చేశారనుకోండి మనశ్శాంతి ఉండదు, అది మాత్రం గుర్తుంచుకో గుర్తుంచుకోండి. కొంతవరకు మనం హ్యాపీగా ఉంటూ ముందుకెళ్తే చాలు. అతిశ్రేయ గతిర్నాస్తి అంటారు కదండి. అంటే ఎలాగన్నా వాళ్ళే నిదానమే ప్రధానం అన్నారు, ఆలస్యం అమృతం విషం అన్నారు. పెద్దలు చెప్పడానికి సూక్తులు ఎన్నెన్నో చెప్తారు. కాకపోతే ఈ ఆవిడ సినిమా కాడే హీరో, మనం దాన్ని మనం చిన్న చూపు చూడవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ ఉన్న తక్కువ టైంలో సక్సెస్ఫుల్గా మనం ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలనేది ఒక ప్లాన్ చేసుకోండి. ప్రస్తుతానికైతే ఈ నాకు ఈరోజు చెప్పవలసిన విషయాలు అయితే ఏం లేవు. మరి ముందు ముందు వస్తుంది కదా క్రిస్మస్ హడావిడి, అంతా ఇంత ఉండదు విశాఖపట్నంలో. అంటే మా విశాఖపట్నం అంటే ఇదే కాదనుకోండి, ప్రతి ఇంట్లోనే ఉంటుంది. ఇక్కడ ఎవరో చిన్న ఫంక్షన్ లాంటిది చేసుకున్నట్టున్నారు అప్పు గారి దగ్గర. చూడండి ఇప్పుడు టైం అవుతే సుమారుగా ఎంత పది నిమిషాలు తక్కువ అయితే ఎంత అయింది. ఆ తూర్పు కొండలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయండి. ఆ చివర ఒక చుక్కలా కనపడింది చూసారా, అప్పుడే ఏమి వెళ్ళిపోయింది అది. అవన్నీ షిప్పులు అనమాట, లంగరు వేయబడ్డ షిప్పులు అన్నీ. అంటే మార్నింగ్ అదో అద్భుతం అండి. బాహ్య ప్రపంచంలోకి వస్తే అంటే మీకు నీ అంటే నీలింగా ఒక రకమైన కలర్ కనబడుతుంది. అంటే మాది డమ్మాబుస్ సెల్ ఫోన్ కాబట్టి మీకు అంత క్లియర్గా చూపించలేకపోతున్నాను. మనకి మన దేవుడిచ్చిన ఈ కంటికన్నా మెగా పిక్సెల్స్ ఏమున్నాయండి, అంతకన్నా అద్భుతం ఉంది. అంటే నా ఉద్దేశం అంతిమంగా చెప్పేది ఏంటంటే ఎర్లీ మార్నింగు ప్రకృతిని ఆరాధించాలనుకుంటే సరైన సమయం అండి. అదే టైము ఈవినింగ్ సూర్యాస్తమయంలో కూడా ఉంటుంది, కానీ అదొక రకమైన డిస్టర్బెన్స్.
ట్రాఫిక్ అనివ్వండి, పబ్లిక్ అనివ్వండి, ఇంక what ever it may ఏదైనా సరే. అందుకనే మార్నింగ్ వీలైనంత వరకు ఏదో రకంగా బయటికి రావడానికి ప్రయత్నం చేయండి. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఈ వీడియోకి ఇంతటితో సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ. ఇక సెలవు, బాయ్. వావ్.